Hi hello friends, welcome back to my channel Wonder Kids one four two nine. Today's video వచ్చేసి చాలా సింపుల్ అండ్ ఈజీగా చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకొని three hundred grams chicken add చేసుకోవాలి. నేనైతే బోన్లెస్ తీసుకున్నానండి, మీకు నచ్చితే విత్ బోన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పీసెస్ చూసారా, ఈ సైజులో కట్ చేసుకోవాలి. నెక్స్ట్ దానిలో కొంచెం ఒక చిటికెడు పసుపు, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియా powder, one teaspoon ginger garlic paste, half teaspoon garam masala, అలాగే వన్ ఎగ్ బ్రేక్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఎగ్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం నిమ్మరసం. ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి మంచిగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. మనం బయట కొనే చికెన్ పకోడీలో వాళ్ళు ఫుడ్ కలర్ యాడ్ చేస్తారండి, కలర్ఫుల్గా కనిపించడం కోసం. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, నేనైతే యాడ్ చేయలేదు, పిల్లలు తింటారు కదా అని నేను కలర్ ఏం యాడ్ చేయలేదు. నెక్స్ట్ దీన్ని టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. నేను టూ అవర్స్ తర్వాత తీసాను. నెక్స్ట్ వచ్చేసి two tablespoons gram flour అండి, శనగపిండి అంటాం కదా. అలాగే two tablespoons rice flour, అలాగే వన్ టేబుల్ స్పూన్ నేను కార్న్ఫ్లోర్ యాడ్ చేశాను. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. ఇవన్నీ కూడా చికెన్కి మంచిగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. మన వీడియో ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇంత మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చూడండి, పీసెస్ ఇలా సపరేట్ అయిపోయి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం కొంచెంగా చికెన్ పీసెస్ యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకోవడమేనండి. ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. కొంచెం టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి, అయినా కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. బబుల్స్ వచ్చాయి కదండి, ఈ బబుల్స్ అన్నీ పోతే మనకి అవి మంచిగా ఫ్రై అయిపోయినట్లు. చూస్తున్నారు కదా, మీకు కలర్ మంచిగా కనిపించాలంటే మాత్రం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలండి, అప్పుడు కలర్ మంచిగా వస్తాయి. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయాయి, కలర్ కూడా చేంజ్ అయ్యాయి. ఇంకా తీసేసుకోవడమే అంతేనండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతాయి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు.
ఇదేనండి వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.